హాయ్ అందరికీ, మళ్ళీ వచ్చేసింది సుజాత. ఈరోజు చపాతీలోకి ఎమ్మి ఎమ్మి మెంతికూర పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక గిన్నెలో కందిపప్పు వేసుకుని వెల్లుల్లి, ఆనియన్స్, మెంతికూర, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని తగినంత వాటర్ వేసి పసుపు, కారం, టొమాటో ముక్కలు, కొద్దిగా ఆయిల్ వేసుకుని కుక్కర్లో మెత్తగా ఉడికించుకుని కవ్వం చేసి పెట్టేసుకోవాలి. పోపు కోసం పెనంలో ఆయిల్ వేసుకుని జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్స్, కాస్త ఇంగువ వేసుకుని ఎర్రగా వేగిన తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకుని తగినంత వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత కవ్వం చేసి పెట్టుకున్న పప్పులో మిక్స్ చేసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొద్దిగా బెల్లం టేస్ట్ కోసం వేసుకుని మరిగించుకుంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. చపాతీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి.